నమస్తే, SR7TV news కి స్వాగతం.
సేవా రంగంలో దూసుకుపోతున్నటువంటి శ్రీమతి వేముల పద్మావతి గారు శ్రీ లక్ష్మీ గణపతి సేవా సంస్థ ద్వారా ఎందరో పేదవారికి అనాథలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నటువంటి శ్రీమతి వేముల పద్మావతి గారు మల్కాజ్గిరిలోని ఒక కుటుంబానికి తన వంతు బాధ్యతగా ఒక నెల గ్రాసరీని ఫ్రీగా అందించడం జరిగింది. 12 సంవత్సరాల క్రితం పెయింటర్గా పనిచేస్తున్నటువంటి కె లక్ష్మణ్ అనే వ్యక్తి ప్రమాదవశాత్తు తన వెన్నుముక దెబ్బ తగిలి రెండు కాళ్లు చచ్చుపడిపోవడం జరిగింది. అప్పటి నుండి బెడ్ పైనే అన్ని కార్యక్రమాలు చేసుకునేవాడు. వారి బాధలను గుర్తించి శ్రీమతి పద్మావతి గారు తన వంతు బాధ్యతగా రైస్ బ్యాగ్, ఒక నెల సరిపడా సరుకులు అన్ని వారికి అందించడం జరిగింది. SR7TV Medchal reporter P Kondalarao.
Hello hello madam, కొంచెం ఎవరన్నా ముందుకొచ్చి సాయం చేస్తారని కోరుకుంటున్నాను. కొంచెం అవసరం ఉంది, కొంచెం సాయం చేస్తారని కోరుకుంటున్నాను. హలో మేడం, నా పేరు కే రాజేశ్వరి, మల్కాజ్గిరి ఐఎల్ నగర్. మా ఆయన కొంచెం పెయింటింగ్ కంపెనీ పోయి వెన్నుపూస దెబ్బ తిని 12 సంవత్సరాలే. కొంచెం సాయం చేస్తారని.
మీరు ఏం పని చేస్తారమ్మా?
నేను ఒక ఇంట్లో పనికి పోతాను.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు పాప.
ఇద్దరు పాపలు. ఏం చదువుతారు ఇప్పుడు?
ఇప్పుడు పెద్ద పాప 9, చిన్న పాప 8.
మీకు ఆర్థికంగా ఎటువంటి సపోర్ట్ లేదు?
ఎవరు చేయరు, సపోర్ట్ లేదు.
ఇప్పుడు మీ సంపాదన మీదనే నడవాలా మొత్తం?
నా సంపాదన నడవాలి.
మీరు తెలంగాణలోనే, ఆంధ్రాలో కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటారా?
ఆంధ్రాలో చాలా చేశాను బాబు. ఇక్కడ ఏదో పాటల కార్యక్రమాల్లో పాటలంటే నాకు ఇష్టం ఉండి ఇక్కడికి వచ్చి ఇక్కడ బ్యానర్ ఒకటి ఏర్పాటు చేసి త్యాగరాయ గాన సభలో కార్యక్రమాలు చేస్తూ ఉంటాను, ఈవెంట్స్ చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చాలా చేశాను. ఓల్డ్ ఏజ్ హోమ్లకి వెళ్ళి బట్టలు ఇచ్చాను, అన్నదానాలు చేశాను. తర్వాత ఈ అనాథ పిల్లల ఆశ్రమాలకి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి ఒకళ్ళు స్టవ్.